ఎవరైనా అన్య కుటుంబాల్లోంచి రక్షణ పొందిన వారు మీ బంధువులతో కలిసి ఉండొద్దు అని బైబిల్ చెప్పలేదు, లేదా వారితో మాట్లాడొద్దు అని బైబిల్ చెప్పలేదు, వారికి ఏమన్నా పుట్టినరోజులు కానీ ఇట్లా ఏమన్నా విష్ చేయొద్దని బైబిల్ చెప్పలేదు. బైబిల్ ఎప్పుడు చెప్పే మాట ఏంటంటే అవిశ్వాసులతో ఏమ ఏమవద్దన్నాడు, జోడుగా ఉండకండి అన్నాడు. ఎందుకు ఆ మాట వాడాడంటే ఎక్కువసేపు అలాంటి వ్యక్తుల యొక్క మాటలు వారి యొక్క ఉద్దేశాలు మీరు వింటే మరల లోకం వైపుగా మీకు ఆలోచనలు వస్తాయి. కాబట్టి ఒక బౌండరీ మీరు సెట్ చేసుకోవాలి, ఒక హద్దు అనేది మీకు ఉండాలి, వారితో ఎంతవరకు ఉండాలనేది ఉండాలి. వారింటికి వెళ్ళి భోజనం చేయడం, మంచినీళ్ళు త్రాగడం, ఈ ఈ విషయాల్లో తప్పేమీ లేదు. హ్యాపీగా మీరు భోజనం చేయొచ్చు, భోజనం తినచ్చు, వారిని మీ ఇంటికి తీసుకొచ్చి భోజనం పెట్టచ్చు, అందులో ఇబ్బంది లేదు. బైబిల్ ఫర్బిడ్ చేసేది ఏంటి అంటే anything that is related to an idol that is forbidden. విగ్రహ సంబంధమైన అపవిత్రతకు దూరంగా ఉండండి అన్నాడు. విగ్రహారాధన మాత్రమే కాదు, ఒక బొమ్మను చూసి పూజించడం మాత్రమే కాదు, దానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉంటాయో వాటికి దూరంగా ఉండాలి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత Act chapter fifteen and verse nineteen చదివితే అక్కడ అన్యులైన వారు ప్రభువును అంగీకరిస్తున్నప్పుడు దయచేసి మనలో ఏ ఒక్కరూ వారిని కష్టపెట్టద్దు, కానీ కొన్ని విషయాలు మాత్రం వారికి చెబుదామని అపోస్తులు తీర్మానం చేశారు. ఆ తీర్మానం చేసిన ఆ సభకు నాయకుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుడైన యాకోబు గారు నాయకుడిగా ఉన్నాడు. ఆయన ఏమన్నాడంటే, చాలామంది ఇప్పుడు ప్రభువుని తెలుసుకుంటున్నారు, యూదులమైన మనం మనమే కాదు అన్ని జనులు చాలామంది వస్తున్నారు, కాబట్టి మనం వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టద్దు ఏ విషయంలో, కానీ కొన్ని విషయాలు మాత్రం స్పష్టంగా చెప్దాం. ఏంటది అంటే విగ్రహ సంబంధమైన అపవిత్రత, గొంతు పిసికిన దాన్ని తినొద్దు, రక్తము, ఇలాంటి జారత్వము అనే విషయాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలని ఖండితంగా చెబుతా ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే anything that is related to an idol you should be very careful, that is forbidden. ఇంకా అందులో సందేహం ఏమీ లేదు, ఇంకా ప్రశ్నోత్తరాలు లేవు, స లేకపోతే కాంప్రమైజ్ లేదు. వాళ్ళు అలా చెప్పారు కదని వీళ్ళు అలా చెప్పారండి, ఎవరో చెప్పారని కదా, బైబిల్ ఏం చెప్తుందో చూడాలి. విగ్రహార్పితము తినకూడదు, విగ్రహ సంబంధమైన అపవిత్రతలో పాలు పంపులు పొందకూడదని బైబిల్ చాలా ఖచ్చితంగా సెలవిస్తూ ఉంది. అపార్ట్ ఫ్రమ్ that మిగతా విషయాలు వారితో కలిసి ఉండడం కావచ్చు, భోజనం చేయడం కావచ్చు, వారు మీ చుట్టాలు బంధువులు కాబట్టి ఆ విషయంలో మీరేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Does it make sense? Hello, అర్థమైందా? Very nice.